నువ్వు గతంలో కరెక్ట్ గా చేసింటే ఈ సమస్యలు వచ్చేటి కాదు ఐదేళ్ళు జరిగింది పోతాది వాళ్ళు నిర్ణయిస్తారు

పుణ్యంది నీకు తెలియదు నువ్వు లేనంటావ్ మళ్ళా అంటున్నావు ఫోన్ మాట్లాడారు నీతో సభ్యులందరూ నువ్వు ఇట్లా చూపించావు తగ్గ చూడు ఇంకా చూడు નાકું આ રોજ લેવાનું આ પ્રકારની દૂર રાખે કદાચ ના પેરડી દેવમ మాది చాపాడు మండలం ఎన్ అనంతపురం విలేజీ ఎన్గోపాలె టూ గ్రామీక సంఘం నందు గతంలో నేను రెండు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను ఆన్మెంటర్గా పనిచేస్తున్నాను అప్పుడు మా జీతం వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఇప్పుడు నిన్న గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు పది జీతం చేసినారని మీరు మాలళ్ళు మాలళ్ళీళ్ళ కాడికి మేము రావాలన్నా అని కొంతమంది నాయకులు అందరూ కలిసి మా అబ్బాయి అవమానం భరాయించలేక వాజ్మల్ దాగి మేము హాస్పిటల్కి పోయి ఉంటే హాస్పిటల్కి పోయినని ఆపదిలో పోయినాడు అనుకోకుండా గత ఏపీఎం సార్ రమణయ్య సార్ గారు మండల ఏపీఎం రమణయ్య సార్ గారు మా చువ హాస్పిటల్ ఉన్న కూడా వచ్చి కోరం లేకున్నా కూడా సంఘాలు సంఘాల అన్నీ హాజరు కాకుండా కూడా ద్వారా ఈశ్రమను ఈవైయగా ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా ఫస్ట్ లెటర్ ఇవ్వాలా లెటర్ ఎవరు ఇవ్వకుండా కూడా వచ్చి అతను మీటింగ్ పెట్టినాడు ఈరోజు మళ్ళీ సంఘాలన్నీ మీరే కావాలని మమ్మల్ని కోరుకొని ఒక లెటర్ రాసి వాళ్ళు సంతకాలు ఇచ్చినారు ఇచ్చి మండల సమేత మేము ఇవ్వడం జరిగింది ఆ లెటర్ ప్రకారం ఈరోజు వచ్చినాడు ఈరోజు వచ్చి గతంలో ఏ కోరం లేకుండా ఏం లేకుండా ఆమెట ఎన్నిక చేసుకొని ఈరోజు వాళ్ళని మమ్మల్ని ఓ బీసీ అమ్మాయికి ఆన్మెంటర్గా ఇచ్చింది కాక మమ్మల్ని ఆయనకి లేకుండా మాట్లాడి మీ కాడికి మేము రావాలని సభ్యులతో సభ్యుల భర్తలతో అనిపించారు అదేవిధంగా ఈరోజు మీటింగ్ జరిగి మళ్ళీ ఈ శ్రమకే ఏపీఎం గారు సపోర్టు చేయడం జరిగింది పద్ధతి ప్రకారం ఎందుకు పోలేదు ఏపీఎం సారు గతంలో మాది ఒక చట్టం కింద రిజిస్ట్రేషన్ లేని గ్రామ సంఘము ఆ చట్ట ప్రకారము పోకుండా గతంలో అంతా అతను ఇష్టమచ్చినట్టు చేసినాడు ఈరోజు కూడా అతను ఇష్టమచ్చినట్టు చేస్తున్నారు సార్ పద్దెనిమిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో గ్రామ సంఘం మీటింగ్ జరిపి ఎవరు లేకుండా మేము లేకుండా ఎవరు లెటర్ లేకుండానే ఒక రూల్స్ ప్రకారం లేకుండా పద్ధతి లేకుండా ఏపీఎం మండల ఏపీఎం సార్ గారు మీటింగ్ పెట్టి ఈ విధంగా సభ్యుల సంతకాలు సంతకాలు దొంగ సంతకాలు నాలుగు ఉన్నాయి పెట్టిన సంతకాలు సభ్యులు ఉన్నాయి దీనిలో కోరం లేదు ఏడు సంఘాలు మాత్రమే కోరం ఉన్నాయి ఏడు సంఘాలతో ఆన్మెంటర్ని ఎట్ట ఎన్నిక చేసుకుంటాలని నేను అడగడంతో రూల్స్ ప్రకారం పడి జరుగు జరిగిందని నేను అడిగినందుకు నా మీద గొడవకు వచ్చినారు ఇట్లా జరగొచ్చున్నా సార్ అని నేను చెప్పడం జరిగింది కానీ ఇది లేకుండా మా రౌడీజన్ చేస్తున్నారు వాళ్ళ నా నిండా దళిత సంగం చెంది దాని అని రావాలని అంటున్నారు గతంలో మాల్ని ఇరవై ఏళ్ళు నేను ఆన్మెంటర్గా నేను నా కొడుకు చేసినాము గతంలో ఆన్మెంటర్ నా ఇంటి దగ్గరకి ఇప్పుడు ఎందుకు రాలేదు ఇప్పుడు కులం తీస్తున్నారు ఎందుకు తీస్తున్నారు నాకు అర్థం కావాలా దీని మీద నాకు చర్య తీసుకొని తగిన న్యాయం చేయాలని కోరడం జరిగినది